డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Kakarla గారు ఆదుకోండి. ఉదయగిరి నియోజకవర్గంలో ఈ నెల 14వ తేదీ జరిగిన ఒక భారీ యాక్సిడెంట్లో తల్లి బిడ్డ బైక్లో వస్తుండగా గున్నెమడగల నుంచి గున్నెమడగల వైపు వెళ్తున్న ఒక కారు అతి వేగంతో వచ్చి ఢీకొనడంతో తల్లి స్పాట్లోనే చనిపోయింది. ఆమె పేరు సయ్యద్ తహేరా. కొడుకు వచ్చి మజహర్ అని చెప్పి బీటెక్ స్టూడెంట్, నెల్లూరు గీతాంజలి కాలేజీలో. తన తండ్రి సాధారణ ఆర్టీసీ డ్రైవర్, మజహర్ అతని పేరు. అప్పుడు అతను తన శాయశక్తులా కాపాడుకోవాలని చేసినప్పటికీ అబ్బాయి నెల్లూరు నుంచి చెన్నై తీసుకొని వస్తుండగా మార్గం మధ్యంలోనే చనిపోయాడు. వారు కూడా ఉదయగిరిలో అద్దె నివాసంలో ఉంటూ చాలా నిరుపేద కుటుంబం అయినప్పటికీ కూడా ఇద్దరు బిడ్డలను బాగా చదివించుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో అప్పులు సప్పులు చేసుకొని అబ్బాయిని ఫస్ట్ ఇయర్ గీతాంజలి కాలేజీలో చేర్పించాడు డొనేషన్ సీట్లో. రెండో అబ్బాయిని ఉదయగిరి ప్రగతి కాలేజీలో చదువుతూ ఉన్నాడు. ఇటు తల్లి ఇటు భార్య చనిపోయింది, అబ్బాయిని కోల్పోయాడు, ఆర్థిక పరిస్థితుల్లో కూరుకొని పోయి ఉన్నాడు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయమైనా కాకర్ల సురేష్ గారి ద్వారా అందజేస్తారని ఒక ఆశతో వారు ఉన్నారు. ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారు ఈ కుటుంబాన్ని పరామర్శించి, ఉదయగిరిలో ఉండే నాయకులను కూడా పంపించి వీరి కుటుంబాన్ని పరామర్శించి వీరికి ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆర్థిక సాయం చేయగలరని చెప్పి ఉదయగిరి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక చిరు నిరుపేద కుటుంబం చితికిపోయింది. ఇక వారిని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఇటు నాయకులది ఉంది, ఇటు పక్కనుండే ప్రజలది కూడా ఉంది. ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారు మానవతా దృక్పథంతో ఆలోచించాలని చెప్పి ఉదయగిరి ప్రజలు భావిస్తూ ఉన్నారు.